హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే ఈ సీజన్లో దొరికే పచ్చి మామిడికాయలతో స్వీట్ పికిల్ చేశానండి. ఈ పికిల్ అనేది ఎంత టేస్టీగా ఉంటుందో మాటల్లో చెప్పలేమండి. ఎవరైనా చేసి రుచి చూడాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ టేస్టీ పచ్చి మామిడికాయలతో స్వీట్ పికిల్ ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పుల్లగా ఉండే మామిడికాయలు ఇలా తీసుకొని పైన చెక్కు తీసేసుకోవాలండి. ఈ పై చెక్క అంతా తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగానే కాదు, తురుముకొయిననే చేసుకోవచ్చండి. నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేశాను. కట్ చేసుకొని ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దానిలోకి కొలిచి వేసుకోవాలి. ఇలా కప్ ఒకటి తీసుకొని దాంతో కొలుచుకొని తీసుకోండి. నేను కట్ చేసిన ముక్కలు ఇలా 2 కప్పులు అయినాయి. దీనిలోకి ఇప్పుడు దంచి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా కొలతతో వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బెల్లం, హాఫ్ కప్పు పంచదార వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి గంటితో ఇలా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. బెల్లము పంచదార కరిగి ఇలా వాటర్గా మారుతాయి. మళ్ళీ ఒకసారి గంటతో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూ ఉండగానే మనకి పాకం అనేది వచ్చేస్తుంది. ఇలా ముక్క కూడా మెత్తబడిపోతుంది. ఇలా గంటతో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. ఇలా ముక్క మెత్తబడిందని అనుకున్నప్పుడు ఇలా మ్యాష్ ఒకటి తీసుకొని దాంతో ఇలా బాగా మ్యాష్ చేసుకోండి. ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలి. చేసుకున్నాక దీనిలోకి ఇప్పుడు ఇంట్లోనే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, హాఫ్ టీ spoon కారం, 2-3 మిరియాలు దంచుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అండి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చి మామిడికాయలు దొరికినప్పుడు ఇలా చేసుకోండి, ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకొని బాగా ఇలా అంటే తీగపాకం వచ్చినట్లు ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆపేసుకోవడమేనండి.
ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే పచ్చి మామిడికాయలతో స్వీట్ పికిల్ ఇలా చేసి పెట్టండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. Thank you.